Welcome to our channel. ఈరోజు వీడియోలో బూడిద గుమ్మడికాయతోటి టేస్టీగా పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇందులో తొంభై శాతం వాటర్ ఉండడం వలన బాడీ డీహైడ్రేషన్ కాకుండా చేస్తుంది. ఈ బూడిద గుమ్మడికాయతో చేసిన పదార్థాలు వేసవి కాలంలో తీసుకోవడం వలన బాడీ టెంపరేచర్ని బాగా రెగ్యులేట్ చేస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందుకోసం లేత గుమ్మడికాయని తీసుకుంటే పులుసు రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉండే గింజల్ని తీసేసుకోవాలి, పైన ఉండే పొట్టును కూడా తీసేసుకోవాలి. కానీ నేను గుమ్మడికాయ లేతగా ఉందని వేశాను. మీరు కావాలనుకుంటే పైన ఉండే పొట్టుని తీసేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పండిన టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి బాగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూను కారం, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుతూ ఫ్రై చేసుకోవడం వలన పులుసు రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని మనం తీసుకోగలిగే పులుపు తగ్గట్టుగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్కని వేసుకోవాలి. బెల్లం ముక్క వేయడం వల్ల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు వేసాం కాబట్టి బెల్లం వేయడం వలన చింతపండు పేగుకి పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు పులుసు చిక్కదనం కోసం ఒక కప్పులోకి ఒక స్పూను వరకు వరిపిండిని వేసుకుని తగినంత వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న ఈ పులుసులోకి వరిపిండి వాటర్ని వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉప్పు తగ్గితే ఒకసారి చెక్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. పైన పొట్టుతోటి ఉంచాం కాబట్టి మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. అదే పొట్టు లేకుండా ఉడికించుకుంటే ఒకటి లేదా రెండు విజిల్స్ అయితే సరిపోతాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. లేత గుమ్మడికాయ తీసుకోవడం వల్ల నేను పైన పొట్టు వేసేసాను. మీరు కావాలనుకుంటే పొట్టు తీసుకుని వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా చిక్కబడిన పులుసుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో శరీరం డీహైడ్రేషన్ కాకుండా చేస్తుంది. ఇలా చలవ చేసే పదార్థాలు తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. చివరగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.